హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇది గండిపేటది పార్ట్ టూ వీడియో. ఈ పార్ట్ టూ వీడియోలో ఏమేమి చేసినామో అన్నీ మీకు చూపిస్తాము. అట్లాగే గుడి లోపల ఉన్న అమ్మవారిని కూడా చూపిస్తాము ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో అయితే చూసేసేయండి.
ఇప్పుడు మేమైతే గుడికి అయితే స్టార్ట్ అయిపోయినాము. మా మమ్మీ బోనం ఎత్తుకుంది, మా అత్తనేమో ఒడిబియ్యం అయితే ఎత్తుకుంది. చూడండి, మా మా అమ్మమ్మ ఇప్పుడు సాకు అయితే వస్తుంది. దాని తర్వాత మా అమ్మమ్మ కాలు అయితే మొక్కిన తర్వాత ఇక అందరం గండి మైసమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాము. చూడండి, మొత్తం అన్నీ అక్కడ సైడ్ అన్నీ చెట్లే ఉండే, ఎవరు లేకుంటే మేమే ఉండే. కొంతమంది వచ్చిండే, దర్శనం చేసుకొని వెళ్ళిపోయిండే. ఇది గండిపేటది, ఇదైతే గండిపేటది కమాను. పైన అయితే అమ్మవారు అయితే ఉంది కమాన్ పైన. చూడండి, మా మమ్మీ మా అత్త అయితే బోనం అయితే ఎత్తుకొని అయితే వస్తున్నారు. ఇదంతా వచ్చేసేసి మెయిన్ ఎంట్రన్స్, గుడి లోపలికి వెళ్ళడానికి ఇక్కడ నుంచి వెళ్ళాలి. మొత్తం ఇక్కడ సైడ్ అంతా వాటర్ ఫాల్స్ లెక్క ఉంటుంది. చూస్తున్నారు కదా, అన్ని వాటరే ఉంటాయి, సగం దాకా నిండిపోయినాయి మా కాళ్ళు అయితే. ఇక్కడ మంగ్లీవి పాటలు షూట్ అయి షూట్ అయింది. చూడండి, ఇది మొత్తం గుడి. నీళ్ళకే నీళ్ళకైనా వచ్చిన తర్వాత మా మామ అయితే పట్టుకొని వచ్చిండు బోనంని. ఇక అందరం ఒక్కొక్కళ్ళం ఇక గుడి లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాము. చూడండి, మళ్ళీ మమ్మీ బోనం ఎత్తుకుంది.
ఇది లోపట అమ్మవారు లోపల దాకా పోనిచ్చినారు మమ్మల్ని ఒడిబియ్యం పోయడానికి. చూడండి ఇంత గుడి లోపల, ఎందుకంటే గుడి లోపల కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, అందుకనే అమ్మవార్లకి పక్కన సైడ్ పెట్టినారు గుడి. పక్కన అమ్మవార్ల దగ్గరనే చేపించినాం మేము పూజ, ఎందుకంటే మెయిన్ మెయిన్ అమ్మవారి దగ్గర కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది గుడిది. ఇక మా అమ్మమ్మ వాళ్ళందరూ ఇక ఒడిబియ్యం అయితే పోసేస్తున్నారు అమ్మవారికి. గుడి లోపల ముగ్గురు ఉన్నారు అమ్మవార్లు. అక్కడికైనా ఇక రిటర్న్ మేము ఎక్కడికి ఉన్నామో అక్కడికి వచ్చేసిన తర్వాత ఇక అన్ని వంటలు అయితే స్టార్ట్ చేసేసినాము. మా అత్తనేమో బిర్యానీకి మసాలా కలుపుతుంది, మా మామనేమో ఫ్రైకి మసాలా కలుపుతున్నాడు. ఒక్కడ సైడ్ ఏమో కోడి అయితే కోడిని అయితే ఉడక అయితే పెడుతుర్రు. చూడండి, మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా, చాలా టైం పట్టిండే చేయడానికి.
చిన్న ఇక అది వేడి నీళ్ళు వాడేసి అది ఇచ్చేసి.
ఇంకా బిర్యానీ అయితే కాలేదు, ఫ్రై ఒక్కటి అయ్యింది. బిర్యానీకి అన్నం అయితే ఉడికిపోయింది. చూడండి కోడి. దాని తర్వాత అన్నీ ప్రిపేర్ చేసుకొని తినేసేసి వెళ్ళిపోయాము ఇంటికి. ఈ వీడియో మాకు కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవైతే అక్కడ సైడ్ దిగిన పిక్స్. మీకు కనుక ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.